Knee pain, back pain, shoulder pain, ఎటువంటి మొండి నొప్పులనైనా తగ్గించే clinic Indo British advanced pain clinic.
ముఖ్యంగా ఏంటంటే అరవింద్ కేజ్రీవాల్ గారు అవినీతికి విరోధంగా ఆయన యాక్ట్ చేసే వ్యక్తి. అది జన లోక్పాల్ తీసుకురావడానికి అన్నా హజారా గారితో కలిసి సత్యాగ్రహాలు నిర్వహించారు. కాబట్టి ఆయన మీద ఫోకస్ ఇంకా ఎక్కువగా ఉంటుంది. సో ఆయన మీద ఇటువంటిది రావడం అన్నది అది దురదృష్టకరం. అది పొలిటికల్ రీజన్స్ వల్ల అయిందా లేకుంటే అని వాళ్ళు వాదిస్తున్నారు. కానీ జనరల్గా ఏ ఆధారాలు లేకుండా ఏ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ ఆ విధంగా ఎవరినో పొలిటికల్ బాసెస్ని వాళ్ళను ఖుషి చేయడానికి, వాళ్ళని సంతోషపెట్టడానికి చేయదు. ఎందుకంటే రేపు వాళ్ళు ఎదుర్కోవాలి కోర్టులో, పొలిటికల్ వాళ్ళు వెళ్ళిపోతారు, కానీ ఫైనల్గా అక్కడ కోర్టులో సమాధానం చెప్పాల్సిన వాళ్ళు ఆ ఏజెన్సీలో ఉన్నవాళ్ళు. సో ఆ విధంగా చేసుకుంటూ పోతుంటే చూద్దాం ఈరోజు కోర్టులో ఏమవుతుందో. తర్వాత ఈవెన్ సుప్రీంకోర్టులో కూడా వారి అప్లికేషన్ కన్సిడర్ చేస్తామని చెప్పారంటే ఈ అరెస్టుకి సంబంధించి సుప్రీంకోర్టు ఏ విధమైన నిర్ణయం తీసుకుంటుందో. కానీ కవిత గారి కేసులో ఇచ్చిన సుప్రీంకోర్టు నిర్ణయం వల్ల ఏమవుతుందంటే అది ఈయనకు కూడా వర్తిస్తుంది. మీరు వెళ్ళి ఏం చెప్పుకోవాలో అది మీరు ట్రయల్ కోర్టులో చెప్పుకోండి. ఏదైతే పిఎంఎల్ఏ కోర్టు ఉందో, రాస్ అవెన్యూ కోర్టు, అక్కడికి వెళ్ళి మీ కోర్టులో చెప్పండి అని సుప్రీంకోర్టు కూడా అంటుంది. ఎందుకంటే నేను ముందు చెప్పినట్టు ఇన్వెస్టిగేషన్ స్థాయిలో కోర్టు ఉన్నప్పుడు పెద్ద కోర్టులు అంతగా జోక్యం కలిగించుకోవు, అన్లెస్ రాజ్యాంగబద్ధంగా ఉన్న హక్కులకు ఎక్కడైనా భంగం కలిగితేనే అప్పుడు వస్తాయి. కానీ అదర్వైజ్ స్మూత్ ఇన్వెస్టిగేషన్ కోసం ఈ కోర్టులన్నీ కూడా లోవర్ కోర్టుకు వెళ్ళమని చెబుతాయి.
అంటే ఇది కక్ష సాధింపు అరెస్ట్ అనేది ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తున్న కాంగ్రెస్ పార్టీ కానీ విపక్షాలు కానీ చేస్తున్నటువంటి ప్రధాన ఆరోపణే. బీజేపీ కక్ష సాధింపు చర్యలో భాగంగానే ఎలక్షన్ ముందు అరెస్ట్ చేశారనేది వాళ్ళు చెప్తున్నారు.
ఎలా ఉంటుందంటే రాజకీయ పార్టీలు వాళ్ళు ఏ వాళ్ళు అధికారంలో ఉన్నారో విపక్షాల్లో ఉన్నారో దాని మీద ఆధారపడింది. అధికారంలో ఉన్నప్పుడు వారు ఇదే అంటారు, విపక్షాలకు వచ్చినప్పుడు వేరే విధంగా మారుతారు. So the opinion of a political party depends on where you are sitting, whether you are sitting in the opposition or where whether you are sitting in the ruling. ప్రస్తుతం ప్రధానమంత్రి గారు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు సిబిఐ గురించి చెప్పారు, ఆయన కామెంట్స్ చేశారు. ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత లేదు లేదు పారదర్శకంగా ఉంటుందని వారే అంటున్నారు. కాబట్టి ఆ విధమైన భూమికలు ఉంటాయి. కానీ బేసిక్గా మనం చూడాల్సింది ఏంటంటే ఇప్పుడు ఎనీ విషయం చెప్పాలంటే స్టాటిస్టిక్స్ మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు సుమారుగా దేశంలో గత పది సంవత్సరాల నుంచి చెప్పడం ఏంటంటే సుమారుగా పది సంవత్సరాల నుంచి తొంభై శాతం కేసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రతిపక్షాల మీద ఉన్న వాళ్ళ మీదే జరుగుతున్నాయి, ఈడీ రేట్స్ కానీ మిగతా కేసులు కానీ. తర్వాత ఎవరైతే అపోజిషన్ నుంచి పాలకపక్షంలో జాయిన్ అవుతారో వాళ్ళ మీద ఉన్న కేసులు చాలా మందగతిన జరుగుతున్నాయి అన్నది కూడా అంటున్నారు. సో ఆ విధమైన పరిస్థితుల్లో ఈ దర్యాప్తు సంస్థల యొక్క క్రెడిబిలిటీ, విశ్వసనీయత అన్నది కాపాడడం అన్నది ప్రభుత్వాల బాధ్యత.
కాబట్టి ఈ విధమైన స్ట్రాటజీ అది నిజమే కావచ్చు, కానీ బయటికి ఎలా అనిపిస్తుందంటే వీళ్ళు ఈ ప్రభుత్వం దీనిని ఉపయోగించుకుంటున్నారా అన్న ఒక రకమైన భావన ప్రజల్లో కలగడానికి అవకాశం ఉంది. అందువల్ల ఇప్పుడు జనరల్గా ప్రజలు కోరుకుంటుంది, మేధావులు వీరంతా కోరుకుంటుంది ఏమంటే, ఇటువంటి అలిగేషన్స్ వచ్చినప్పుడు, ఇటువంటి మీకు సందేహాలు వచ్చినప్పుడు ఈ రెండు ఆర్గనైజేషన్స్ని ప్రభుత్వ అధీనంలో కాకుండా ఒక జ్యుడిషియల్ బాడీ కింద పెట్టండి అని. సపోజ్ ఇప్పుడు సిబిఐ అన్నది ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ కింద పనిచేస్తుంది, అదే ఈడీ చూసుకుంటే ఆర్థిక శాఖ మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ కింద పనిచేస్తుంది. ఇప్పుడు చాలామంది ఏమంటున్నారంటే మనం లోక్పాల్ వ్యవస్థ తీసుకొచ్చాం, లోక్పాల్ supreme court retired judge కింద ఉంటుంది, కాబట్టి ఈ రెండు సంస్థల్ని తీసుకువెళ్ళి లోక్పాల్ కింద పనిచేసేటట్టు పెట్టండి. దానివల్ల ఏంటంటే ప్రభుత్వ ఆధీనంలో ఈ రెండు సంస్థలు లేవు కాబట్టి ఏ విధంగా ఈ విధమైన ఆరోపణలు వస్తున్నాయో అంటే ప్రభుత్వాలు ఈ సంస్థలను ఉపయోగించుకొని వాళ్ళ కక్ష సాధింపు చర్యలు తీసుకుంటున్నారన్న దానికి తెరమోసేయచ్చు, సమాప్తి పలకవచ్చు. కానీ ఆ విధమైన నిర్ణయాలు తీసుకుంటుందా ప్రభుత్వం అన్నది చూడాల్సిన అంశాలు. ఎందుకంటే ప్రభుత్వం ఎలా ఉన్నాయంటే ఇప్పుడు చూసుకుంటే ప్రతిదీ వాళ్ళ చేతిలోనే ఉండాలనుకుంటున్నారు, అపోజిషనే వద్దంటున్నారు ప్రభుత్వాలు. ఇప్పుడు చూసుకుంటే పార్టీలు చూడండి, మన రాష్ట్రంలో చూస్తే why not one seventy five అంటారు. అంటే నూట డెబ్భై ఐదు మేమే వచ్చేయాలంటే ఇంకేంటది? ప్రజాస్వామ్యమా, రాచరికమా, అరాచకమా? మిగతా పార్టీలు మాకు నూట అరవై వస్తాయంటున్నారు. మోడీ గారు చూస్తే నాలుగు వందల పైన రావాలంటున్నారు. అంటే ఏం జరుగుతుంది ఈ దేశంలో, రాష్ట్రాల్లో అన్నది మనం ఆలోచించాలి. అందువల్ల ఏంటంటే ఎప్పుడైనా బ్రూట్ మెజారిటీ వస్తే ఇంకా మాకు ఎదురు లేదు, మేము ఏమైనా చేయొచ్చు అన్న భావనలు వచ్చినప్పుడు ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడుతుంది. మనం ఒక పౌరుడిగా ప్రజాస్వామ్యాన్ని ప్రమాదంలో పడకుండా చూపించాల్సిన బాధ్యత రాజకీయ వాళ్ళకి అనిపించవచ్చు మాకు బ్రహ్మాండమైన మెజారిటీ ఉందని, కానీ మన అందరి మూల కర్తవ్యం ఏంటంటే మన ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవడం. దానికోసం అపోజిషన్ భూమిక కూడా చాలా ముఖ్యం. వాళ్ళు కూడా వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తం చేస్తే తప్ప మనలో ఉన్న తప్పులు ఏవైనా ఉంటే వాటిని సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది. లేకుంటే అందరూ భజనే చేస్తారు కదా. ఇప్పుడు పెద్ద మెజారిటీ వస్తే మీరు ఏమైనా చేయొచ్చు. ఇక్కడ చూడండి, ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి తెచ్చారు. ఇక్కడ దేశంలో ఎక్కడా కూడా లేదు. నీతి ఆయోగ్ వాళ్ళు చెప్పింది కానీ ప్రపంచ దేశంలో ఈవెన్ గుజరాత్ కూడా చేయలేదు, మన వాళ్ళు చేసేసారు ఇక్కడ. అంటే ఏం జరుగుతుందన్న చూడాలి. సో ఆ విధంగా బ్రూట్ మెజారిటీస్ రాకుండా ప్రజాస్వామ్య పరిరక్షణ, తర్వాత రాజ్యాంగబద్ధంగా ఏర్పడిన సంస్థలు, లేకుంటే మన ఇన్వెస్టిగేషన్ సంస్థలు, దర్యాప్తు సంస్థలు, వీటన్నిటి యొక్క ఇండిపెండెన్స్, విశ్వసనీయతని పెంచడం, వారి యొక్క స్వయం ప్రతిపత్తిని పెంచడం, ఇదంతా కూడా ప్రభుత్వ బాధ్యత. లేకుంటే ఏముంది, రేపు మీరే అపోజిషన్లోకి రావచ్చు. మనం జీవితకాలం కూడా రూలింగ్లో ఉండం కదా, ఒకానొక రోజు ఎక్కడో రావాల్సి వస్తుంది. మరి ఆ టైంలో ఈ సంస్థలు మరి అప్పుడు అంటారు మీరు ఈ సంస్థలు మా మీద వీళ్ళు ఉపయోగిస్తున్నారని చెప్పేసి. కాబట్టి అటువంటివి రాకుండా, ఇటువంటి డౌట్లు రాకుండా వీటన్నిటినీ కూడా ఒక వేరే బాడీ కింద కనుక చేయగలిగితే అప్పుడు ఏమవుతుందంటే ఇటువంటి ఆరోపణలు రావు. ఎందుకంటే ప్రజల్లో ఎప్పుడైతే అనుమానం ఏర్పడుతుందో వాళ్ళు చట్టాన్ని వాళ్ళ చేతుల్లో తీసుకోవడం మొదలు పెడతారు. ప్రజలు చట్టంలో తీసుకో చేతుల్లో తీసుకోవడం మొదలు పెడితే అది సివిల్ వార్కు దారితీస్తుంది, అరాచకానికి దారితీస్తుంది. దానికి మనమంతా కూడా దాన్ని విరోధించాలి, దాన్ని మనం సమర్థన చేయకూడదు. కాబట్టి ఈ విధంగా ప్రభుత్వాలు కానీ పొలిటికల్ పార్టీలు కానీ ఆలోచించాలి. దేశం ముఖ్యం, రాష్ట్రం ముఖ్యం, ఆ తర్వాతే మన పార్టీ, మన మన సభ్యులు. మొదట దేశం ముఖ్యము, రాష్ట్రం ముఖ్యమన్న భావాలు అందరిలో ఉంటే అప్పుడు ఏమవుతుందంటే ఇటువంటి విషయాలు ఏదైనా వస్తే వెంటనే దాన్ని పరిగణలోకి తీసుకొని దాన్ని జరగకుండా ఎలా చేయాలి. ఇప్పుడు చూడండి, ఎలక్షన్ కమిషన్ను అపాయింట్మెంట్ చేసే ప్రాసెస్లో కూడా మీరు చూస్తే సుప్రీంకోర్టు ఏం చెప్పింది? ప్రధానమంత్రి, leader of opposition, supreme court chief justice, ఈ ముగ్గురి ప్యానల్లో మీరు అపాయింట్ చేయండి అంటే వీళ్ళు కొత్త బిల్లు తీసుకొచ్చారు. బిల్లు తీసుకొని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఉండకూడదు, అందులో లీడర్ ఆఫ్ అపోజిషను, ప్రధానమంత్రి, ఇంకొక మినిస్టరు. ఈ మంత్రి ప్రధానమంత్రికి ఎక్కడ విరోధిస్తాడండి? కాబట్టి రూలింగ్ గవర్నమెంట్ ఎవరు కావాలనుకుంటే వాళ్ళని పెట్టుకోవచ్చు. అదే ముందు ఉన్న దాన్ని చూస్తే leader of opposition, supreme court chief justice మాకు వద్దు అంటే అప్పుడు ఆటోమేటిక్గా వేరే వ్యక్తి వస్తాడు. సో ఆ విధంగా సంస్థల్ని తీసుకురావడం. ఎలక్టోరల్ బాండ్స్ చూడండి, ఇప్పుడు అది కేవలం బడ్జెట్ డిస్కషన్లో పెట్టి ఎలక్టోరల్ బాండ్స్ తీసుకొచ్చి ఎన్ని వేల కోట్లు ఒక్కొక్క పార్టీకి వచ్చాయి చూడండి. అందుకని మేమేమంటున్నామంటే మీరు ఎలక్టోరల్ బాండ్స్ని రాబోయే వచ్చే ఎలక్టోరల్ బాండ్స్ అంటే కొత్త ఎలక్టోరల్ బాండ్స్ ఇవ్వకూడదు. కానీ మేము అడుగుతున్నది ఏంటంటే ఇప్పటి వరకు వచ్చిన డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా రిటర్న్ చేసేయాలి. మరి నా దగ్గర ఆరు వేల ఐదు వందల కోట్లు నా అకౌంట్లో పెట్టుకొని నేను కొత్త బాండ్లు ఎందుకు నాకు? కాబట్టి ఈ రకం కూడా, ఈ అమౌంట్ కూడా వెళ్ళిపోవాలి ఎవరైతే కాంట్రిబ్యూట్ చేస్తారో వాళ్ళకి. లేకుంటే ఎలక్షన్ కమిషన్ ఫండ్లో వేయండి అని అడుగుతున్నాం మేము. ఎన్నికల సుధారణలు, సంస్కరణలు ఏవైతే కావాలో దానికి ఇది ఈ డబ్బును ఉపయోగించండి. ఎలాగో మీరు ఇచ్చింది పొలిటికల్ పార్టీకే కదా, ఆ డబ్బంతా తీసుకెళ్ళి ఎలక్షన్ కమిషన్ ఫండ్లో వేయండి. రేపు ఎలక్షన్ కమిషన్ ఏదైతే సంస్కరణలు తీసుకురావాలనుకుంటుందో దానికి డబ్బు ఉపయోగించండి, ప్రజలు బాగుపడతారు, ప్రజాస్వామ్యం నిలబడుతుంది. ఈ విధంగా ఆలోచనలు చేయాలని జై భారత్ నేషనల్ పార్టీ కోరుకుంటుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.